శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 134వ భాగము. నీ అధర్మ కార్యాన్ని కనులారా చూస్తూ నేను నిన్ను వదలను. నేను వృద్ధుడను, నీవు యువకుడవు. నేను నిరాయుధుడను, నీవు రథకవచ ధనుర్ధారివి. అయినా నీవు నన్ను దాటిపోలేవు. నీకు నేను యుద్ధాతిథ్యమిచ్చి తొడిమె నుండి ఫలాన్ని విరిచినట్లు నిన్ను రథము నుండి అధఃపతితుణ్ణి కావిస్తాను అని రావణుడిని జటాయువు హెచ్చరించాడు. జటాయువు యొక్క అసహ్య సంభాషణతో రావణుడు ఆగ్రహపరవశుడయ్యాడు. అతని 20 కన్నులు అగ్ని విస్ఫులింగాలను రాల్చాయి. అతడు జటాయువుపైకి ఉరికాడు. గాలికి చెదిరిన రెండు మేఘాలు పరస్పరము ఢీకొన్నట్లు, రెండు మాల్యవంత పర్వతాలు ఒకదానితో ఒకటి కొట్టుకున్నట్లు రాక్షస గృధరాజుల మధ్య పోరు భయంకరమైనది. రావణుడు భయంకరమైన బాణ పరంపరను జటాయువుపై ప్రయోగించాడు. కన్నీటితో దుఃఖపరవశ అయిన జానకిని జటాయువు దర్శించాడు. ఆయనకు ఆవేశము ఆగలేదు. రావణుని బాణములను ఆయన లెక్క చేయలేదు. రాక్షసుని ధనస్సును ఆయన తన కాళ్లతో విరిచివేశాడు. లంకేశ్వరుడు మరొక ధనస్సును గ్రహించి అసంఖ్య మహోగ్ర బాణాలను ప్రయోగించాడు. రెక్కలతో గృధరాజు వాటిని దూరము చేసి రావణుని కవచాన్ని, కాంచన రథాన్ని, సారథిని, రథఖరాలను భగ్నం చేశాడు. రథహీనుడైన రావణుడు సీతాదేవితో సహా భూమిపై పడిపోయాడు. సకలలోక వాసులు జటాయువు విక్రమానికి జయజయధ్వానాలు చేశారు. రావణునికి అయోమయం కలిగింది. అయితే అంతటి దీర్ఘయుద్ధానంతరము వృద్ధాప్యము వలన జటాయువు అలసిపోయాడు. అయినా తన పదును గోళ్లతో రావణ దేహాన్ని బాధితం చేశాడు. ఆయన చేతులను కొరికి తెగకొట్టాడు. అసురుని చేతులు మళ్లీ మొలిచాయి. జటాయువు అలసటను గమనించి ఆగ్రహపరవశుడై ఆ పక్షిరాజును తన పిడిగుద్దులతో వివసుని కావించాడు. మృత్యుభయంకరమైన తన నిశిత ఖడ్గంతో అతని రెక్కలను తెగనరికాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.